రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మారని మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వసృష్టికర్త అయిన దేవుడవు తండ్రి, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపం నుండి మమ్మును రక్షించినారు. మీ రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచినారు. నీతిమంతుల గుంపులో మిమ్మును సేవించే జనాంగంలో మమ్మును చేర్చుకున్నారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. ఈ దినమంతా మీ కనుపాప వలె మమ్మను సంరక్షించి భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టాలను శ్రమలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మనోవేదనతో దుఃఖంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. వారి కష్టాన్ని చూచే దేవుడవు, వారిలో సంతోషం నింపే దేవుడవు. శ్రమలలో బిడ్డల్ని విడిపించండి దేవా. వారి బలహీనతల నుండి వారిని తప్పించండి దేవా. కష్టాలలో కృంగిపోతున్న వారందరికీ తోడుగా ఉండండి దేవా. వ్యాధి బాధలతో బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల పాప భారాలను తొలగించండి దేవా. ఒంటరితనంతో కృంగిపోతున్న వారితో మీరు తోడుగా ఉండండి దేవా. వారిలో చింతని బాధని తొలగించండి తండ్రి. బిడ్డల చేదైన అనుభవాలన్నిటినీ మధురంగా మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా.
ఓటములన్నిటినీ విజయాలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన పరిస్థితుల మధ్య ఉండి దుఃఖంలో ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు లేవనెత్తండి దేవా. మీ కృపను బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. బిడ్డల జీవితాలలో అపజయాలన్నిటినీ గొప్ప విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రియులకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై మనుషుల వద్ద కన్నీరు కార్చకుండా మీ పాదాల వద్ద మాత్రమే కన్నీరు కారుస్తూ రోదిస్తూ మీ సహాయాన్ని ఆశ్రయించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చండి దేవా. ఆర్థిక సమస్యల నుంచి మమ్మను కాపాడండి. అప్పుల భారాల నుంచి మాకు విడుదలను అనుగ్రహించండి. అయ్యా, ఈనాడు మాకేది అవసరమో, మా అక్కరలేమిటో కొరతలేమిటో సమస్తము తెలిసి ఉన్న దేవుడో తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో మీరే మా పట్ల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా రకరకాల భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో గొప్ప ధైర్యాన్ని నింపండి దేవా. ప్రియులు ఎదుర్కొంటున్న సమస్యలను మీరు దూరపరచండి దేవా. శత్రు భయాల నుంచి వారిని కాపాడండి. మరణ భయాల నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. వారి శ్రమలలో కష్టాలలో తోడయ్యుండండి దేవా. అయ్యా, ఈనాడు ప్రియులు ప్రార్థన జీవితంలో పడిపోకుండా మీరే వారిని అత్యధికంగా అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. విడిపోయిన భార్య భర్తలను మీరు కలపండి. విడిపోయిన బంధువులను కలపండి దేవా. కుటుంబ సభ్యులలో ఉండే మనస్పర్ధలు కలహాలనన్నిటినీ దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, అనారోగ్యాల నుండి, ఇబ్బందులు, ఇరుకుల నుండి, శ్రమలు, శోధనల నుండి నీ బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను కొట్టివేయండి దేవా. ఆశీర్వాదములుగా మార్చండి దేవా. మా గృహంలో సంతోషం, సమాధానం, ఆనందమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. ఈనాడు వారి గృహాలలో మంచివి కానివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాలలో శుభకార్యములు జరుగుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలు ఆశీర్వదించబడిన కుటుంబాలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి దేవా. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న వారికి మంచి జ్ఞానం ఇవ్వండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే తోడయ్యుండి మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎదుర్కొనే ప్రతి శ్రమను, శోధనను మీరు దూరపరచండి దేవా. బిడ్డలను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అపాయాలలో చిక్కుకుంటున్నారో, ఆటంకాలకు, ప్రమాదాలకు గురవుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సంపూర్ణమైన రక్షణ విడుదలను వారికి అనుగ్రహించమని, వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరికీ తోడయ్యుండండి దేవా. అయ్యా, క్షేమకరమైన ప్రయాణం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, ఎందరైతే ప్రియులు వారి పనులలో విఫలం అవుతూ వచ్చారో, వారి ప్రయత్నాలు నెరవేరలేదని బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తే బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని మీరు కనికరించండి. ట్రాన్స్ఫర్స్ కోసం, ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. పనిచేసే స్థలంలో మీరుండండి దేవా. పని ఒత్తిడి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అధికారుల వేధింపుల నుంచి విడిపించండి దేవా. సహోద్యోగుల వ్యతిరేకతలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు రకరకాల కోచింగులు తీసుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు అనారోగ్యాలతో బాధపడుచున్నారో, హాస్పిటల్లో, ఐసీయూలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో, మరణకరమైన పరిస్థితుల్లో జీవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్స్లో ఉండి చదువుకుంటున్న బిడ్డలను, ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆడబిడ్డల చుట్టూ, మగబిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు చెడు స్నేహాలలో పడిపోకుండా, వారి విలువైన జీవితాలను నష్టపరుచుకోకుండా మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను వర్ధిల్ల చేయండి దేవా. సంఘాలను అభివృద్ధి పరచమని, విశ్వాసులను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను బిడ్డలకు అనుగ్రహించండి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల భయాల మధ్య బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాన్ అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం దయచేయమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.